హాయ్ అండి, అందరికీ నమస్కారం. నేను మీ Bsmurthy. మట్టి ఫిల్లింగు అలాగే పీసీసీ వేసే విధానమే ఈ వీడియో అండి. చూడండి, ముందుగా మట్టి ఫిల్లింగ్ అనేది రూమ్ వైజ్ వేసుకోవాలి. మరి అలాగే మాకైతే ముప్పై ఇంటూ ఇరవై వెడల్పు గల హౌస్కి పదకొండు లోడ్లు మట్టి అనేది వేసాము. మరి అలాగే ఇది రెండు రోజుల పాటు పనిచేయడం జరిగింది. చూసారా ఫ్రెండ్స్, ఒకటి తర్వాత ఒకటి మట్టి అనేది ఫిల్లింగ్ చేస్తున్నాం. ఇదిగోండి మట్టి, అలాగే సెప్టిక్ ట్యాంకు, అలాగే వాటర్ వేసే ముందు గట్లు కూడా వేసుకోవాలి. అలాగే చుట్టూ గట్లు వేసినాక గడ్డపారతో హోల్స్ కూడా వేయాలి. చూసారా ఫ్రెండ్స్, కనిపిస్తున్నాయి కదా నీటిలో హోల్స్ అనేవి, ఆ విధంగా బాగా హోల్స్ అనేవి వేయాలి. మరి అలాగే పీసీసీ వేసేటప్పుడు పార్టీషన్ వాల్ కోసం నాలుగు నాలుగు రింగులతో బుట్టలు చేసుకుని రెడీగా ఈ విధంగా అమర్చుకోవాలి. లోపల పార్టీషన్ వాల్ వచ్చిన దగ్గరల్లా ఇలా ఈ విధంగా కాంక్రీట్ చూడ వేసాం కదా, చూసారు కదా, ఈ విధంగా కాంక్రీట్ అనేది వేసుకోవాలి. అలాగే ఫ్రంట్ సైడ్ ఎలివేషన్ గోడకి అడుగు అలాగే అడుగున్నర లోతు పునాది కూడా తవ్వాము. చూసారా ఫ్రెండ్స్, ఈ విధంగా దీనికి పీసీసీ వేసి అలాగే కింద ఫిల్త్ బీమ్ అనేది అడుగు హైట్తో పద్దెనిమిది అడుగులు పొడుగుతో వేసుకున్నాం ఈ విధంగా, చూసారా. అలాగే ఈ చివర ఆ చివర ట్వెల్వ్ ఎంఎం రాడ్లతో ఆరు అడుగులు పుట్టింగ్లు అలాగే పిల్లర్లు కూడా వేసున్నాం. దాంట్లో ఈ ఫిల్త్ బీమ్ అనేది అమర్చే విధంగా అలాగే కనెక్షన్ అనేది కలిపే విధంగా ఈ ఫిల్త్ బీమ్ అనేది వేసుకున్నాం ఫ్రంట్ సైడ్ ఎలివేషన్ గోడకు మాత్రమే. చూసారా ఫ్రెండ్స్. అలాగే ఈ సెప్టిక్ ట్యాంక్కి తగలకుండా ఒక ఇంచున్నర గ్యాప్తో కూడా ఈ ఫిల్త్ బీమ్ అనేది వేసుకున్నాం. ఎలివేషన్ గోడకి సెప్టిక్ ట్యాంక్ గోడకి టచ్ కాకుండా ఈ విధంగా మేమైతే చేసుకున్నాం. చూసారా ఫ్రెండ్స్, ఇదిగోండి ఇలా ఈ విధంగా వేసుకున్నాం. ఇక పీసీసీ కూడా కంప్లీట్ చేస్తాం. ఇది ఫ్రంట్ సైడ్ బోర్ దగ్గర గ్యాప్ అనేది ఉంచడం జరిగింది. చూసారా, మొత్తం పీసీసీ అనేది వేసుకున్నాం. దిమ్మిస్తో బాగా కొట్టాలి ఫ్రెండ్స్. ఈ విధంగా ఎంత క్యూరింగ్ అయితే అంతగా బాగుంటుంది పీసీసీ అనేది, అందుకోసం రఫ్ రఫ్గా ఉంచాము. ఇదిగోండి ఫ్రంట్ సైడ్ బోర్ బావి దగ్గర గ్యాప్ అనేది ఫైనల్గా ఈ విధంగా కనిపిస్తుంది. చూసారా, ఆ ఫిల్త్ బీమ్ అనేది కనిపించకుండా చుట్టూ మట్టి కూడా ఫిల్లింగ్ చేసి ఉన్నాం. నెక్స్ట్ బ్రిక్ వర్క్ కోసం వాళ్ళకి బ్రిక్స్ అందులో పెట్టుకోవడానికి.